Hello friends, very good morning. Welcome back to my channel. నేను మీ ఈశ్వరి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి best hair growth tips అండి. నేను 3 కిడ్స్కి తలనీలాలు ఇచ్చానండి తిరుమలలో. ఈ హెయిర్ గ్రోత్ వచ్చేసి 4 ఇయర్స్ అయింది ఇప్పటికి. కొంచెం ముందుతో పోలిస్తే హెయిర్ గ్రోత్ తక్కువ ఉందనే చెప్పచ్చు. మన ఏజ్తో పాటు కూడా రెస్పాన్సిబిలిటీస్ అనేవి మనకి యాడ్ అవుతూ ఉంటాయి, స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది. సో మనకి ఎప్పుడైతే కొంచెం స్ట్రెస్ ఉంటుందో ఆటోమేటిక్గా దాని ఇంపాక్ట్ అనేది మన హెయిర్ గ్రోత్ మీద ఉంటుందండి. ఉన్నది ఊడిపోవడం లేదంటే పెరగకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో కొన్ని టిప్స్ మనం ఫాలో అవ్వడం వల్ల మనకున్న హెయిర్ని ఊడిపోకుండా జాగ్రత్తగా హెల్దీ హెయిర్ని మనం సొంతం చేసుకోవచ్చు. సో మెయిన్ వచ్చేసి స్లీప్ కంపల్సరీ. పీస్ ఆఫ్ మైండ్తో ఉన్నామంటే మనకి హెయిర్ ఊడిపోవడము అక్కడే తగ్గిపోతుందండి. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ హీట్ చేయకండి, బ్రెయిన్ని రిలాక్స్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. అది ఫస్ట్ అండ్ బెస్ట్ టిప్ అండి. And one more important thing ఏంటంటే మన హెయిర్ ఫాలికల్స్ రూట్స్ స్ట్రాంగ్గా ఉండాలంటే మనకి బయోటిన్ అనే విటమిన్ చాలా అవసరం అనమాట. దాన్నే B7 vitamin అని కూడా అంటారు. అది ఎందులో ఉంటుందంటే డ్రై ఫ్రూట్స్, నట్స్, ఎగ్, అలాగే మిల్క్, వీటన్నిటిలో ఉంటుంది అనమాట. ఇన్ని మేము ఫాలో అవ్వలేమండి. అట్లీస్ట్ డ్రై ఫ్రూట్స్ ప్రతిరోజు కూడా మీరు ఏం చేస్తారంటే బాదం అంటే పల్లీలలో బయోటిన్ విటమిన్తో పాటు కూడా విటమిన్ ఏ, సి, ఈ చక్కగా ఉంటాయండి, పుష్కలంగా ఉంటాయి. సో మన హెయిర్ గ్రోత్కి కావాల్సినటువంటి అన్ని విటమిన్స్ ఈ 2 ప్రోడక్ట్స్లో ఉంటాయండి. బాదము, పల్లీలు. వీటిని నానబెట్టుకొని పొట్టు తీసేసి, లేదంటే పొట్టుతో సహా ప్రతిరోజు కూడా మీరు బాదం ఒక 5, పల్లీలు ఒక 10 అలా మీరు ప్రతిరోజు తింటూ ఉండండి. హెయిర్ గ్రోత్ చాలా సూపర్గా ఉంటుందండి. మీరు ఏ ప్యాక్స్ వాడాల్సిన అవసరం లేదు. సో మంచి హెల్తీ డైట్ని పొట్టలోకి ఇవ్వడానికి ట్రై చేయండి ఫస్ట్. సో అప్పుడే మన హెయిర్ అయినా హెల్త్ అయినా చక్కగా ఉంటుంది. మనం పైన పూసే పూతల వల్ల మనకు అందం రాదు. మనం మంచి ఫుడ్ ఇవ్వడం వల్ల మాత్రమే మన స్కిన్, మన హెయిర్ బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అనేవి కొంచెం కాస్ట్లీ కాబట్టి అందరు తీసుకోలేరు కాబట్టి అట్లీస్ట్ బాదం అండ్ పల్లీలు తీసుకోవడానికి ట్రై చేయండి. లేదా అన్నీ మేము తీసుకోగలం అనుకుంటే ఆల్ డ్రై ఫ్రూట్స్ని అవి రెండు అవి రెండు యాడ్ చేసేసి సోక్ చేసేసుకొని మీరు బయోటిన్ మిల్క్ షేక్ లాగా కూడా చేసుకోవచ్చు. ఒక బనానా 250 ml milk add చేసేసి మీరు చక్కగా మిల్క్ షేక్ లాగా చేసుకొని కూడా తాగొచ్చు. అవన్నీ ఏముందంటే ఒక గ్లాస్ మిల్క్ తాగొచ్చు, బనానా తినచ్చు అండ్ ఇలా డ్రై ఫ్రూట్స్ తినచ్చు. ఇలా అయినా చేసుకోవచ్చు. ఎలాగోలా మన పొట్టలోకి వెళ్ళాలి హెల్దీ డైట్ అనేది. సో మెయిన్ మీరు ఇలా ఈ డైట్ అనేది ఫస్ట్ చేంజ్ చేసేసేయండి. మన హెయిర్ బాగుంటుంది, మన స్కిన్ బాగుంటుంది, మన బోన్స్ బాగుంటాయి. B7 అనే విటమిన్ మనకు చక్కగా అందుతుంది అనమాట. హెయిర్ బాగుండాలంటే ఇంకేం చేయాలి? కాఫీ టీలు తగ్గించాలి. కెఫిన్ ఇంటేకింగ్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే హెయిర్ చాలా ఎక్కువ ఊడిపోతుందండి. ఎక్కువ కెఫిన్ మన బాడీలోకి పంపించడం అసలు మంచిది కాదు. దాని మోతాదు అనేది లిమిట్ ఉంటుంది. సో మీరు కాఫీలు టీలు పర్ డే 1 or 2 times తాగాలి. అంతకు మించి ఎక్కువ తాగుతూ ఉంటే మీకు హెయిర్ లాస్ ఉండొచ్చు. అందరిలో కాదు, కొంతమందిలో అయితే ఉంటుంది. సో కెఫిన్ని చాలా తగ్గించండి. హెర్బల్ టీస్ తాగండి. పుదీనా టీ, లేదంటే లెమన్ టీ, ఇట్లా Green tea, black tea, herbal teas తాగడానికి ట్రై చేయండి, మన హెల్త్కి మంచిది. అది కూడా పొగలు కక్కుతూ వేడి వేడిది లోపలికి వేయకూడదు, నాలుక కాలిపోయేలాగా కొంచెం గోరువెచ్చగా చేసుకొని తాగాలి, ఎక్కువ వేడి కూడా తాగకూడదు. అండ్ మజ్జిగ, వాటర్ చాలా బాగా తాగాలి. అన్నీ కలిపి అట్లీస్ట్ 2 or 3 litres ఉండేలాగా మనం చూసుకొని పర్ డే మన బాడీ లోపలికి ఇస్తూ ఉండాలి. సో అప్పుడే మనకు డీహైడ్రేషన్ అనేది ప్రాబ్లం రాకుండా ఉంటుంది, మన హెయిర్ ఫాలికల్స్ అవన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనము ఇన్నర్గా తీసుకోవాల్సినటువంటి best hair growth tips అన్నమాట. అండ్ అవుట్ సైడ్ నుంచి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే డాండ్రఫ్ రాకుండా చూసుకోవాలి. So weekly twice head bath కంపల్సరీగా చేయాలి. సో ఆ షాంపూ అని ఈ షాంపూ అని మార్కెట్లో వచ్చే కొత్త కొత్త షాంపూలన్నీ వేసి మీ హెయిర్ పాడు చేసుకోకుండా మీకు ఓపిక ఉంటే గిన కుంకుడుకాయతో తలస్నానం చేయడానికి ట్రై చేయండి. లేదంటే తక్కువ గాఢత ఉన్నది షాంపూ వాడండి. మీరు ఏదైనా షాంపూ వాడుతున్నారంటే ఆ షాంపూ వాటర్లో ఓన్లీ షాంపూ కాకుండా ఇంకొన్ని అదర్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడానికి ట్రై చేయండి. బియ్యం గంజి యాడ్ చేయొచ్చు, కాఫీ పౌడర్ యాడ్ చేయొచ్చు, గ్రీన్ టీ లీవ్స్ యాడ్ చేయొచ్చు. ఇలా ఏదైనా కానీ ఇంకొన్ని అదర్ సప్లిమెంట్స్ అనేవి మనము ఆ షాంపూలో యాడ్ చేసినప్పుడు దాంట్లో ఉన్నటువంటి కెమికలైజేషన్ పవర్, గాఢత అనేది తగ్గిపోతుంది. సో మన మాడుకు అంత హాని కలగకుండా ఉంటుందన్నమాట. అట్లీస్ట్ దాంట్లో కొంచెం ఆనియన్ జ్యూస్ వేసుకోవచ్చు, అలాగే అలోవెరా జ్యూస్ వేసుకోవచ్చు, ఏదో ఒకటి యాడ్ చేసి తలంటి స్నానం చేస్తూ ఉండండి. ఓన్లీ షాంపూతో ఇంత ఇంత షాంపూ వేసి తల మీద రుద్ది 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 హెయిర్ రూట్స్ అన్నీ దెబ్బతింటాయండి. సో మీరు చాలా జాగ్రత్తగా షాంపూ యూసేజ్ అనేది ఫాలో చేయండి. మీకు సండేస్ అలా ఎప్పుడైనా ఫ్రీగా ఉందంటే కుంకుడుకాయతో పోసుకోవడానికి ట్రై చేయండి. అలాగే డాండ్రఫ్ రాకుండా ఉండడానికి వీక్లీ వన్స్ ఏదో ఒక హెయిర్ మాస్క్ కంపల్సరీగా వేసుకోవాలి. అలోవెరా are onion ఏదో ఒకటండి, సింపుల్గా మనం ఇంట్లో చేసుకున్న ప్యాకు అలా వేసుకుంటే మనకేమంటే ఈ స్కాల్ప్ మీద డస్ట్ ఇదంతా క్లీన్ అయిపోతూ ఉంటుంది అనమాట. లేదంటే మునగాకు, వేపాకు, అలాగే గోరింటాకు, ఈ మూడింటిని బాగా రుబ్బేసి వాటి నుంచి జ్యూస్ తీసేసి అది అప్లై చేసేసి హెడ్ బాత్ చేస్తూ ఉండండి. ఏమంటే జస్ట్ క్లీన్ చేసుకోవడం మన బాడీని అంతే. ముందు రోజు నైటు ఆయిల్ అప్లై చేసి next day morning head bath చేయడానికి ట్రై చేయండి. కంపల్సరిగా వీక్లీలో 2 టైమ్స్ ఆయిల్ అప్లికేషన్ అనేది కంపల్సరీగా ఉండాలండి. సో అప్పుడే మన హెయిర్ అనేది డ్రై అవ్వదు, చాలా చక్కగా ఉంటుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది, వైట్ హెయిర్ కూడా రాదండి. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ హెయిర్ ఊడిపోవడానికి, త్వరగా వైట్ హెయిర్ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే స్ట్రెస్ లైఫ్. ఎప్పుడైతే మన బుర్ర వేడెక్కిపోతుందో హెయిర్ అంతా ఊడిపోతుంది, బట్టతల వచ్చేస్తుంది చిన్న ఏజ్లోనే. సో వీలైనంత వరకు కూడా మనము ఈ స్ట్రెస్ని ఎప్పటికప్పుడు రిలీజ్ చేసుకుంటూ ఉండాలి. సో దానికి నేను ఇంతకుముందు చాలా ఆసనాలు చెప్పున్నాను, పాదహస్తాసనం అనేసి. లేదండి మేము అవన్నీ చేసుకోలేము, మేము అంత బెండవలేకపోతున్నాం పొట్ట వల్ల అనేసి చాలామంది అడుగుతున్నారు, ఇంకేదైనా చెప్పండి అక్క రెమెడీ అనేసి. సో rabbit pose కూడా మనకు చాలా చక్కగా పనిచేస్తుంది, యాంగ్జైటీ తగ్గుతుంది, కోపం, చిరాకు, స్ట్రెస్ అన్నీ తగ్గిపోతాయండి. రిలాక్స్డ్ మైండ్ వస్తుంది. సూపర్గా స్లీప్, అలా పడుకోగానే స్లీప్ వచ్చేస్తుంది. చాలా మంచి పోజ్ అండి శశాంగాసనం, rabbit pose అనమాట. మనము ఈ పోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ హెయిర్ ఫాలికల్స్ అనేవి బాగా యాక్టివేట్ కాబడతాయి. సో ఆటోమేటిక్గా మనకు మంచి బ్లడ్ సర్క్యులేషన్ అనేది చక్కగా అందుతుంది ఈ హెయిర్ రూట్స్కి అంతా కూడా. సో మన హెయిర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. సో ట్రై చేస్తూ ఉండండి. rabbit pose ఎలా చేయాలి, చాలా సింపుల్, చూద్దాం రండి. ముందుగా ఇలా మనం వజ్రాసనంలో కూర్చొని తర్వాత మన బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచి తర్వాత డీప్ బ్రీత్ తీసుకోవాలి. తర్వాత బ్రీత్ వదులుతూ ముందుకి ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి ఇలా.
ఇలా. తర్వాత ఈ టూ హ్యాండ్స్ని మీరు ఇలా రెండు పాదాల దగ్గర ఇలా సపోర్ట్ తీసుకొని తర్వాత ఈ లెగ్స్ రెండింటిని కూడా ఎక్స్పాండ్ చేస్తూ మెల్లిగా మీ స్పైన్ని ఇలా బ్రాడెన్ చేయాలి. ఇలా ఎంత వీలైతే అంత ఇలా మనకి ఇన్స్టెంట్గా ఈ స్ట్రెస్ అంతా రిలీజ్ అవుతుందండి. డీప్ రిలాక్సేషన్ జరుగుతుంది మనకి ఇక్కడ. సో మన హెయిర్ ఫాలికల్స్కి చాలా ప్లెంటీ ఆఫ్ బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది కాబట్టి హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది ఈ పోజ్ మనకి. ఇలా మీరు 1 or 2 minutes ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఈ ఆసనంలో ఉంటూ మళ్ళీ మీరు ఇలా రిటర్న్ బ్యాక్ రావాలి. మెల్లిగా నార్మల్ పొజిషన్లోకి వస్తూ మళ్ళీ టూ హ్యాండ్స్ని ఇలా నీస్ దగ్గర సపోర్ట్ తీసుకుంటూ మళ్ళీ ఇలా పైకి లేవాలి.
చూడండి ఎంత రిలాక్స్గా ఉంటుందో మైండ్. ఒక్కసారి చేసి చూడండి, ఎంత స్ట్రెస్ ఉన్నా యాంగ్జైటీ ఉన్నా మొత్తం దెబ్బకు తగ్గిపోతాయండి. మనకు హెయిర్ గ్రోత్కే కాదండి, హెల్త్ కూడా చాలా చాలా మంచిది. మనం ఏ యాక్టివిటీ చేయాలన్నా mental health is very very important కదా. సో ఇప్పుడు చాలామంది ఫిజికలీ వీక్ అవుతున్నారు, మెంటలీ ఇంకా వీక్ అవుతున్నారు అనమాట. సో ప్రతిరోజు కూడా ఈ కుందేలు భంగిమని శశాంగాసనాన్ని మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మంచి హెల్త్తో పాటు మెంటల్ హెల్త్ కూడా మీకు ఇంప్రూవ్ అవుతుంది, మంచి హెయిర్ గ్రోత్ ఉంటుంది, మీ లైఫ్ స్టైల్ మారిపోతుంది. ఎవ్రీథింగ్ should be positive అండి. ఒకసారి ట్రై చేస్తూ ఉండండి. మళ్ళీ ఇంకోసారి చెప్పనా ఫ్రెండ్స్, ఇలా వజ్రాసనంలో కూర్చోవాలి, బ్యాక్ బోన్ని స్ట్రైట్గా పెట్టాలి, లాంగ్ బ్రీత్ తీసుకోండి, మళ్ళీ బ్రీత్ వదులుతూ ఇలా ముందుకు వంగండి.
సో మీ తలని ఎక్కువ డిస్టెన్స్లో వంగకూడదు. మీ నీస్కి ఎంత వీలైతే అంత దగ్గరగా తలని పెట్టాలి. ఇలా ఇలా. తర్వాత టూ హ్యాండ్స్ని ఈ 2 ఫీట్ దగ్గర సపోర్ట్ తీసుకుంటూ మెల్లిగా లెగ్స్ని ఎక్స్పాండ్ చేస్తూ స్పైన్ని పైకి తీసుకురావాలి. బ్రాడెన్ చేయాలి. మన స్పైన్ ఫ్లెక్సిబిలిటీ కూడా చక్కగా పెరుగుతుందండి. ఇలా
Minimum 3 times, maximum 5 times చేసుకున్నా సరిపోతుందండి. మన హెయిర్ గ్రోత్కి ఈ శశాంకాసనం అనేది చాలా బెస్ట్ పోజ్ అండి. ప్రతిరోజు కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఈవెన్ బెడ్ మీద మీరు పడుకున్నప్పుడు వెంటనే స్లీప్లోకి వెళ్ళరు కదా, ఒక 5-10 మినిట్స్ నిద్ర పట్టదు కదా. సో ఆ టైంలో అయినా మీరు చేసుకోవడానికి ట్రై చేయండి. వెంటనే స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది. మీకు అనవసరమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి, అవి కూడా స్టాప్ అయిపోతాయి వెంటనే. అంటే మనకు ఇన్స్టెంట్ రిలాక్సేషన్ అనేది ఉంటుందండి. చక్కగా నిద్ర పడుతుంది. హెయిర్ గ్రోత్కి చాలా చాలా మంచిదండి. సో యాంగ్జైటీ, ఒత్తిడి, కోపం ఇలాంటివన్నీ తగ్గిపోతాయి అన్నమాట. సో మనము పీస్ ఆఫ్ మైండ్తో మన లైఫ్ స్టైల్ని మనం చాలా కూల్గా లీడ్ చేసుకోవచ్చు. మంచి పాజిటివ్ మైండ్ మనం సొంతం చేసుకోవచ్చు. చాలా చాలా మంచిదండి. మన టోటల్ బాడీ యొక్క బ్లడ్ సర్క్యులేషన్ అనేది మొత్తం కూడా రీఫ్రెష్ కాబడుతుంది. మన హెల్త్కి చాలా మంచిది. సో మీరు ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ అందరూ హెల్తీ లైఫ్ని లీడ్ చేస్తూ హ్యాపీగా ముందుకు వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో త్వరలో మీ ముందుంటాను. Until then take care friends, always be happy and be healthy. Take care, bye.